హలో అండి, నా పేరు లక్ష్మి. ఈరోజు ఒక ఆర్టికల్ చదివాను, అది మీకు కూడా షేర్ చేద్దామని ఈ వీడియో చేశాను. ఇది ఎందరో అమ్మల నిజమైన కథ. భర్తలు తాగుతూ ఇల్లు పట్టించుకోకపోతే ఆ భార్యలు ఇళ్లల్లో పనిచేస్తూ సంసార బాధ్యతలు మోస్తుంటారు. ఇంకా పల్లెటూర్లలో అయితే పొలం పనులు, బరగొడ్లపాడి చేసి సంసారం నడుపుతూ పిల్లల్ని చదివిస్తుంటారు. మాది కూడా పల్లెటూరే. మా ఊరిలోనే ఇలాంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి తల్లులందరికీ వందనాలు చెప్తూ ఇక ఆర్టికల్లోకి వెళదాం. కొన్ని నెలల క్రితం కొత్తగా ఒక పని మనిషి చేరింది. నాకు పని మనిషి అన్న పదం పలకటం ఇష్టం ఉండదు. మీకందరికీ అర్థం కావటానికి ఇలా రాశా. ఇక ఈ వ్యాసంలో ఈ పదాన్ని ఉపయోగించను. ఆవిడ పేరు 3-4 రోజుల తర్వాత అడిగా, అమ్మ ఎక్కడ మీ ఇల్లు, ఎంతమంది పిల్లలు అని. ముగ్గురు అమ్మాయిలండి. పెళ్ళిళ్ళు అయ్యాయా? లేదండి, ఇంకా చదువుకుంటున్నారు. ఓకే, ఏం చదువుకుంటున్నారు అని క్యాజువల్గా అడిగా. పెద్దమ్మాయి ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ చేసి డిగ్రీ కాలేజీలో కాంట్రాక్ట్ లెక్చరర్గా చేస్తుంది. ఆ అంటూ నోరు తెరిచా. రెండో అమ్మాయి ఎంఎస్సి కంప్యూటర్స్ మొదటి సంవత్సరం. మూడో అమ్మాయి ఎంబీబీఎస్ రెండో సంవత్సరం. ఆ అని నోరు వెళ్ళబెట్టా. నర్సింగా అన్న. కాదు సార్, ఎంబీబీఎస్ అంది. నాకు అర్థం కావటం లేదు, ఈవిడ ఏమంటుంది, ఏం మాట్లాడుతుంది, ఈవిడకి ఏం మాట్లాడుతుందో అర్థమవుతుందా? మళ్ళీ అడిగా. అవే సమాధానాలు. ఎంబీబీఎస్ ఫ్రీ సీటా అని అడిగా. అవును సార్, ఫ్రీ సీటే. అదేదో బిల్డింగ్ ఫీజు అంట, దానికే తంటాలు పడుతున్నా కట్టడానికి. ఏ స్కూల్లో చదువుకున్నారమ్మా మీ పిల్లలు అని అడిగా. ఇక్కడే మన ఊరి బడిలోని 10వ తరగతి వరకు. లాంగ్ టర్మ్ గట్రా వెళ్ళిందా ఎంబీబీఎస్ అమ్మాయి అని అడిగా. ఏం లేదయ్యా, మన ఊరి కాలేజీయే. నాకు ఈ చదువుల గోల ఏం తెలీదయ్యా, ఇప్పుడిప్పుడే కాస్త నోరు తిరుగుతుంది. ఏం చదువుకున్నావమ్మా నువ్వు అని అడిగా. 2లో మానేశానయ్యా. నాకు కూడికలు తీసివేతలు కూడా రావు. చాలా కష్టాలు పడ్డాను పిల్లలను ఈ స్థాయికి తీసుకురావడానికి. మీ ఆయన ఏం చేస్తాడు అని అడిగా. ఆయన అందరిలాగే ఇంటి విషయాలు ఏమీ పట్టవు. ఆయన తాగుతాడు. 100 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు ఇంట్లో ఇవ్వటం కూడా గగనం. ఇప్పుడిప్పుడు కొంచెం మారుతున్నాడు. పాప డాక్టర్ కోర్సులో చేరిన తర్వాత. మా పెద్దమ్మాయిని 7వ తరగతిలో చదువు మానిపించేశా. కానీ వాళ్ళ టీచర్ ఇంటికి వచ్చి నన్ను మందలించి, మంచి తెలివిగల అమ్మాయి, చక్కగా చదువుకుంటుంది అని చెప్పి బడికి తీసుకుని వెళ్ళింది. అప్పటికి అర్థమైంది నాకు, నా పిల్లలు తెలివిగల వాళ్ళు అని. నా పిల్లల చదువులు ఆగకూడదు అని ఇంకో 2 ఇళ్ళు ఎక్కువ ఒప్పుకోవడం మొదలుపెట్టా. ఇంట్లో సరిగ్గా కరెంటు కూడా ఉండేది కాదు. 3 3 నెలలు బిల్లు కట్టకపోయేదాన్ని. పిల్లలు అలాగే బుడ్డి దీపాల్లో చదువుకున్నారు. ఇప్పుడు కాస్త పర్వాలేదు. పెద్దమ్మాయి కాస్త సంపాదిస్తోంది. ఎలాగో కింద మీద పడుతున్నాను అంది. నాకు నోటమాట రాలేదు. ఒక చదువుకోని మహిళ, భర్త తాగుబోతు, ఇంతగా కష్టపడి పిల్లలను ఇంతగా వృద్ధిలోకి తెచ్చిందా? లక్షలు లక్షలు ఫీజులు పోస్తుంటే నా పిల్లలు అస్సలు చదవట్లేదు. నా పిల్లలు వీళ్లలో సగం చదువుకున్నా చాలు అనుకున్నా. అంతే, నాకు అర్జెంటుగా వీళ్ళ ముగ్గురు పిల్లల్ని కలవాలి అనిపించింది. నేను మీ ముగ్గురు అమ్మాయిలతో మాట్లాడాలి, నాకు పరిచయం చెయ్యాలి అని అడిగా. అలా మా పిల్లలను చూపించినట్లు ఉంటుంది అన్నా. నేను అడిగినట్లే ముగ్గురిని తీసుకొని సాయంత్రం ఇంటికి వచ్చింది. ముగ్గురు వాళ్ళ అమ్మతో పాటు నేలపై కూర్చున్నారు. నా మనసు చివుక్కుమంది. ఎంతగానో బతిమాలితే గాని కుర్చీలపై కూర్చోలేదు. ఆమె నేలపైనే. నాకు అలవాటే సారు అంది. నా పిల్లలు నాలా మిగిలిపోకూడదు అని నా ఈ శ్రమంతా. మీలాంటి గొప్పవాళ్లతో పాటు సరి సమానంగా కూర్చున్నారు చూడండి, ఇది చాలు అంది కళ్ళనీళ్లతో. నేను కాదు, వీళ్ళు కాదు, నువ్వు గొప్పదానివి అన్నా. మొదటి 10 నిమిషాలు ముగ్గురు ముడుచుకు కూర్చున్నారు. తర్వాత కొంచెం కొంచెం మాట్లాడడం మొదలుపెట్టారు. తాము పడిన కష్టాలు, పడుతున్న కష్టాలు, ఎలా సీట్లు తెచ్చుకుంది, ఎంతో కొంత స్కాలర్షిప్లు రావటం, అవి సహాయపడటం, నిజంగా ఇలాంటి వారే పథకాలకు అర్హులు. వీళ్లకు ఏదన్నా సహాయం చేద్దామని గట్టిగా మనసులో అనుకున్నా. ఏం కావాలి అని అడిగా. ఎంత అణుకువగా ఉన్నారో అంత ఆత్మవిశ్వాసం, ఆత్మాభిమానం మెండుగా ఉన్నాయి. ఏమడిగినా ఆహా వద్దు అనే సమాధానం. నేను నా అర్ధాంగి అడగంగా అడగంగా ఒక 2 వీలర్ ఇప్పించండి, ముగ్గురం కలిసి ఉపయోగించుకుంటాం, మీకు నెల నెలా ఇస్తాం, మేము లోన్లో తీసుకోలేము, అనవసరమైన వడ్డీ అన్నారు. 2 వీలర్ అంటే కాస్త సౌలభ్యంగా ఉంటుంది. సగం డబ్బులు ఆటోలకు అయిపోతున్నాయి. మా ఏరియా దగ్గర షేర్ ఆటోలు దొరకవు. దొరికే స్టాప్ వరకు నడిచి అలసిపోవటం, సమయం కూడా వ్యర్థం అవుతున్నాయి. 2 వీలర్ ఉంటే అలసిపోము, మిగిలిన సమయాన్ని చదువుకునేందుకు ఉపయోగించుకుంటాం అన్నారు. 2 వీలర్ ఇప్పించా డబ్బులు కట్టి. ఒక 9 నెలల్లో నాకు ఒక్క పైసా వదలకుండా మొత్తం తీర్చేశారు. ఒక 10,000 ఉంచుకోండి అని అన్నా వినకుండా. పెద్దమ్మాయి ఇద్దరినీ డ్రాప్ చేసిన తర్వాత తన కాలేజీకి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇద్దరినీ పికప్. పెద్దమ్మాయి జూనియర్ లెక్చరర్ పోస్టులకు సన్నద్ధం అవుతుంది. రెండో అమ్మాయి సాఫ్ట్వేర్ ఫీల్డ్ వైపు వెళ్ళాలి అని చెప్పడం మరిచా. ఇప్పుడు పెద్దమ్మాయి మా పిల్లలకు హోమ్ ట్యూటర్, ప్రతిరోజు 2 గంటలు. ఏదో సినిమాలో అమ్మ కంటే పెద్ద యోధురాలు ఎవరూ ఉండరు అంటాడు హీరో. మనకు తెలియని ఈ తల్లి లాంటి యోధురాళ్ళు ఎందరో. ఒకసారి ఆమెతో అన్నా, ఇంకో 2 సంవత్సరాల కష్టం నీకు, తర్వాత పిల్లలు చూసుకుంటారు మిమ్మల్ని అని.
ఏం సారు, నన్ను పనిలో నుంచి తీసేయాలనుకుంటున్నారా? నా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు నేను నా పని మానను. ఆమెను అడిగా, మీ ఆయన మీద కోపం లేదా అని. లేదు అన్నది. పిల్లలకు ఉంది, అయినా వీళ్ళు తమ చదువులు అయిపోయి పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోతే తను నేనే కదండి, కోపాలు తాపాలు పెట్టుకుంటే అవుతుందా అని సమాధానం. చిన్న చిన్న వాటికి గొడవలు పడి విడిపోతున్న జంటలకు ఈమె పెద్ద సమాధానం. ఒకసారి పెద్దమ్మాయి అంది, మా నాన్న తన స్నేహితుల ముందర మా గురించి గొప్పగా చెప్తుంటాడు. అక్కడే ఆయన మొహం ముందరే వారికి చెబుతాం, ఇదంతా మా అమ్మ కష్టం అని. ఎందరో అమ్మల నిజమైన కథ. అమ్మేగా కనగలదు అంత గొప్ప అమ్మని, అమ్మేగా ఆదిస్వరం ప్రాణమనే మాటకు. కుదిరితే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అలాంటి తల్లులకు మనం ఇచ్చే గౌరవం అదే. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అలాగే ఈ వ్యాసం రాసిన వారికి కూడా thanks.